Jai Amaravathi, Jai Amaravathi, Jai Amaravathi, మూడు రాజధానులు వద్దు, మూడు రాజధానులు వద్దు.
జై జై అమరావతి, జై జై అమరావతి, జై జై అమరావతి. అమరావతి ముద్దు. అమరావతి ముద్దు.
రాజధాని కోసం భూమి ఇచ్చిన రైతుల త్యాగాలను రాజధాని కోసం భూమి ఇచ్చిన రైతుల రాజధాని కోసం భూమి ఇచ్చిన రైతుల త్యాగాలను రాజధాని కోసం భూమి ఇచ్చిన రైతుల త్యాగాలను 5 కోట్ల ఆంధ్రుల హక్కు, 5 కోట్ల ఆంధ్రుల హక్కు, సర్వమతాల రాజధాని, సర్వమతాల రాజధాని, సర్వమతాల రాజధాని, మూడు రాజధానులు వద్దు.
గుర్తించాలి. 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 అమరావతి. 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 అమరావతి.
మరి గోండాలో రౌడీలు మనకి
మీ ఐడెంటిటీ కార్డులు అవన్నీ చూపియండి. మమ్మల్ని రైతులు అడుగుతున్నారు, మీ అన్నీ చూపియండి. ఐడి కార్డు ఉండాలయ్యా.
లేదా?
యూనిఫామ్ ఉండాలి, ఐడి కార్డు ఉండాలి.
మరి ఏం చేయాలి?
నోటీస్ ఇవ్వాలి కదా, ముందు నోటీస్ ఇవ్వాలి కదా.
అయినా మా మేము బయటకు వస్తేనే ఆధార్ కార్డు చూపియాలి.
కాదన్నా.
మీరేమో మాకేం చూపించాల్సిన అవసరం లేదా? మీకు ఒక రూలు, మాకు ఒక రూలు.
చూపియండి. మీరు గేట్లు ఎందుకు వేశారు అసలు? ఏం చేశారు మీరు? గేట్లు వేసి లాక్డౌన్ చేశారు లోపల.
మేమన్నా ఇగో ఇన్ని రోజులు ధర్నాలు చేస్తున్నాం, ఎక్కడన్నా బ్యానర్ ఉంచడం కానీ ఏదైనా అల్లర్లు సృష్టించడం కానీ ఏమైనా చేసామా? హౌస్ అరెస్టులు ఎందుకు చేశారు? మేము ఏ ఆగం చేసి అల్లర్లు సృష్టిస్తామని హౌస్ అరెస్ట్ చేశారు?
మా ఇళ్ళ మీదకి వచ్చి మీ దౌర్జన్యం ఏంటండి? మీరు ఎందుకు డోర్లు వేయాలి? ఎందుకు లాక్డౌన్ చేయాలి అసలు? మీ ఐడెంటిటీ కార్డులు అన్నీ చూపియండి.
వాళ్ళు మంత్రులు అందరూ వాళ్ళందరూ అసెంబ్లీకి పోయారు. మేము ఉద్యమం చేసేవాళ్ళు ఉద్యమం చేస్తున్నాం. మా ఉద్యమాన్ని ఆటంకపరచడానికేగా మీరు ఈ పని చేసింది.
ఏం దించామో? ఎవరి మీద దాడి చేశారు తీసుకొచ్చి చూపియండి. దాడి చేసి ఎవరి మీద దెబ్బలు తగిలినాయి? మీరు మమ్మల్ని చేయడానికి వచ్చారు కానీ మేము మిమ్మల్ని చేయలే.
పెట్టావా?
ఏదైనా ఒక బస్సు తగలబెట్టామా? ఏదైనా కొట్లు
అయితే కబుర్లు మనం
అవి
పగలగొట్టామా?
లేకపోతే పేద రైతులకి ఇల్లు
చేపించడానికి మీరు ఇట్ట బండికాల్లో పెడుతున్నారు,
మేమేమైనా గోండాలమా?
ఇవ్వమనండి.
రెచ్చగొడుతున్నారు. మీరే రెచ్చగొడుతున్నారు జనాన్ని.
2500 ఐడి లేదన్నా.
ఇప్పుడు నన్ను రానియకుండా కూడా ఈ రకంగా గేట్లు వేసారు. నేనేం తప్పు చేశాను?
మా ఉద్యమం అణగార్చడం కోసమేగా మీరు ఈ ప్రయత్నాలు చేసేది.
అరాచకాలు మీరు చేస్తా కాపలాలు మాకు పెడతారు ఎందుకు?
జై అమరావతి, జై జై అమరావతి. 348 రోజుల నుంచి మేము అమరావతి ఉద్యమం కొనసాగా అందరం కూడా శాంతియుతంగా దీక్షలు చేసుకుంటున్నాం. ఈరోజు నన్ను అవసరం చేశారు. ఎందుకు చేశారు? మీకు చేతనైతే దళితులకి పేద రైతులకి ఇల్లు ఇవ్వండి, లేదా కౌలు ఇవ్వండి, అయ్యేం కాదలా. కాకుండా ఈరోజు దళితులని ఈ రకంగా చిన్న చూపు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఎస్సీలో నా మేనత్తలు నా మేనమామలు అన్నాడు. ఈరోజు నాకు జరిగిన అన్యాయం ఏంటి? నేను ఎటు వెళ్ళకూడదా? నా పనులు నేను చూసుకోకూడదా? జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తే నన్ను ఇంట్లో గృహ నిర్బంధం చేస్తారా? నన్ను అవసరం చేస్తారా? నేనేం తప్పు చేశాను? నన్ను ఎందుకు అరెస్ట్ చేయాలి? మా పేద రైతులకి ఇల్లు ఇవ్వమని అడగటానికి నేను బయటకు రాకూడదా? లేకపోతే నేను దీక్ష శిబిరంలో ఉండకూడదా? లేకపోతే నేను రోడ్డు ఎక్కకూడదా? రాష్ట్ర ప్రజలు ఒకసారి ఆలోచించండి. గత ప్రభుత్వంలో అభివృద్ధి ఎలా జరిగింది? ఈ ప్రభుత్వంలో అభివృద్ధి ఎలా జరుగుతుంది? ఇక్కడ నుంచి మీరు ఆలోచించి ఏ నాయకుడు అయితే బాగుంటాడో ఆ నాయకుడిగా మనం గట్టిగా అమరావతి జై అమరావతి చేయాలి. వాళ్ళే మనం కూడా గెలిపించాలని కోరుకుంటున్నాం. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు చెట్టు స్థలం అని చెప్తున్నారు. మా రైతులకి ఇంతమంది ప్లాట్లు ఇవ్వాలా, మా రైతులకి ఇంతమందికి రోడ్లు ఇవ్వాలా, ఏం ఇవ్వకుండా కూడా చెంటు స్థలము మా అమరావతి రాజధాని వాళ్ళకి ఇవ్వాలంట. నీకు చేత అమరావతి రాజధానిలో 33,000 ఎకరాలు ఉంటే అమరావతి కట్టేస్తున్నావు. ఈ రోజు అమరావతి రైతుల్ని, రైతు కూలీల్ని కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ రోజు నేను
మేమేం దాడి చేసాం? హౌస్ అరెస్ట్ ఎందుకు చేయాల్సి వచ్చింది? మేమన్నా ఆగం చేసామా? ఏమన్నా పగలగొట్టామా? చూపియండి మీరు. చూపించి మీరు
మా వల్ల ఈ నష్టం జరిగిందని చూపించి
దేనికి అరెస్ట్ చేయాలి నన్ను? దేనికి అరెస్ట్ చేయాలి నన్ను?
తన దగ్గర వెళ్ళి ఎదుర్కొనే వాళ్ళమా? కాదు.
గోండాలకైనా రక్షణ ఇస్తున్నారు, రైతులకైనా అరాచకంగా ఇచ్చేస్తున్నారు రైతుల మీద.
మేము చేసుకుంటామండి.
మేమేం తప్పు చేసామని?
చేపిస్తున్నారు. అమరావతి రైతులు దీక్ష చేసుకోకూడదా? లేక పోరాటం చేయకూడదా? లేక కౌలు ఏమో అడగకూడదా?
మేము భూమి ఇచ్చామండి. మేము ప్రభుత్వానికి భూమి ఇచ్చాం.
పేద రైతులకు ఇల్లు ఏమో అడగకూడదా?
మాకు న్యాయం కావాలి.
ఏంటి అన్యాయం?
పోయి ఏం చేయరు మీరు.
మేము ప్రభుత్వానికి భూమి ఇచ్చాం.
రైతుల మీద దాడులు చేస్తున్నారు.
మేము ప్రభుత్వాన్ని భూమించాం, అయితే మన ప్రజలు భూమించాం.
మేము తన్నులు తినిపించుకోవడానికి ఇచ్చామా భూమిని?
ఈ రోజు మమ్మల్ని బలి చేయడం కూడా అవసరం చేయడం
వాడు పోలీసులు అయితే రౌడీలు తీసుకొచ్చి పెట్టాడు.
భూమి ఇచ్చి తన్నులు తినిపించుకోవాలా? భూమి ఇచ్చి తన్నులు తినిపించుకోవాలా? ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా డెమోక్రసీ?
అనుకున్నాం కానీ మీరు వాళ్ళకి ఆయన నిజంగా ఆయన
రౌడీలకే రక్షణ కల్పించేది, మంచి వాళ్ళకి ఎవరు కల్పిరు.
ఆయనకి అంత అభిమానం ఉంటే ల్యాండ్ పూలింగ్ భూమి ఉంది, అది కొనే పేదలకు ఇవ్వను.
అవి కొనేదాకా ఎందుకు? తన సొంత ఉండే ఏమను
ఇలా రైతులకి న్యాయం చేయకుండా ఎక్కడ చెంటు వాళ్ళకి ఎలా ఇస్తారు?
సొంత ఏమనయ్యా? చేస్తున్నారు. దొంగలకు ఇచ్చేయటం కాదు.
ఏ ఎమ్మెల్యే ఏ ఎంపీ దమ్ము ధైర్యం ఉంటే కొన్ని భూములని ఆ భూములు మనం
మన రాజ్యాంగ నీతి ఇదేనండి? మన రాజ్యాంగ నీతి ఇదేనా?
రైతులు, పేద రైతులు మొత్తం కూడా ఏమి ఇవ్వకుండా
మంత్రులే రాజ్యాంగం బహిష్కరణ చేస్తున్నారు, ప్రజలే రాజ్యాంగ నీతి ఇచ్చేస్తున్నారు.
మీరేమన్నా మేము భూములు ఇచ్చినప్పుడు వచ్చారా మాకు?
మీరేమన్నా వచ్చి రక్షణ అప్పుడేమన్నా చేశారా? ఇయ్యొద్దు, చేయొద్దు అని మీకెందుకు అవసరం ఇయ్యాలి? ఎందుకు చేశారు?
ఎవరన్నా వచ్చి చీరాలు
వైఖరి, పోలీసులు మండి వైఖరి, పోలీసులు మండి వైఖరి, పోలీసులు మండి వైఖరి, పోలీసులు మండి వైఖరి. పరిపాలన చేత గారి ముఖ్యమంత్రి, పరిపాలన చేత గారి ముఖ్యమంత్రి, పోలీసులు మండి వైఖరి, పోలీసులు మండి వైఖరి, పోలీసులు మండి వైఖరి, పోలీసులు మండి వైఖరి. Jai Amaravathi, Jai Amaravathi.
మీరు ఇచ్చేయాలంట, మీరు ఇచ్చి మీ ఇంట్లో మీ ఊరు వస్తే మీరు ఆనందం.
మీ భూములు మీ భూములు ఇస్తే మీరు సురక్షితమైంది. మీరు కూడా భూములు ఇస్తే బాగుండిద్ది.
మీరు ఇలానే ఆపుతారు ఆడవాళ్ళు.
మీరు భూములు కొడితే మీకు అర్థమైందండి. ఒక ఛార్జీ కోసం పని చేస్తే కాదు, ఒక మైండ్ పని చేయాలి.
తీయండి, డోర్ తీయండి.
నేను శిబిరానికి వెళ్తాను, ఎక్కడికి వెళ్ళను? వదిలిపెట్టండి.
శిబిరానికి వెళ్తామండి. శిబిరంలో దీక్ష చేసుకోవాలి కదా.
పోలీసులు మండి వైఖరి! పోలీసులు మండి వైఖరి! పోలీసులు మండి వైఖరి! పోలీసులు మండి వైఖరి! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం! ముఖ్యమంత్రి! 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 జై అమరావతి! గేట్ తీయరా, నేను వెళ్తాను.
నశించాలి. నశించాలి.
ఏం మాట్లాడొద్దని
ఎవరన్నా మనుషులు దెబ్బ వేశారా? ఎవరన్నా ఒకటి అద్దం పగలగొట్టారా?
ఆంధ్ర పోలీసుల మీద నమ్మకం లేదని ఇలా గేటు తీయటమా? చేయడానికి?
గేటు కట్టమంటారు ఎందుకు మీరు?
దేనికి చేశారు? అవసరం ఏం చేశారు?
బాంబులు ఉన్నాయా, కత్తులు ఉన్నాయా, బాంబులు
ఏమన్నా మర్డర్లు చేశాడా? ఏమన్నా ధ్వంసం చేశాడా? ఏమన్నా చేశాడా? హౌస్ అరెస్ట్ చేశాడా? ఏమన్నా ఒక మంత్రి చేశాడా?
తెలియట్లేదా? 5 ఏళ్ళు లోపల పోయేటప్పుడు
ఏమన్నా మంత్రి ఏమన్నా చేశాడా అని మీరు హౌస్ అరెస్ట్ చేశారా?
రైతు అరెస్ట్ చేయడానికి రైతు పండించేస్తున్నారు. రైతు పండిపోతూ ఉంటుంది ఈ పని.
కాదు, అమరావతికి
మా ఉద్యమాన్ని అణగార్చడం కోసం ఈ ప్రయత్నం.
మీకు ఇట్లా మీరు రాసివ్వండి. మీకు ఎందుకు?
అన్నమేగా మీరు తినేది, గడ్డి తింటుంది లేదో మీకు తెలియకపోవడానికి రైతు పండించే మీరు తింటుంది.
జగన్ కానించి మొత్తం రాయండి. రాసి అప్పుడు మాట్లాడండి మీరు.
ఏం పట్టుకున్నా ఇద్దరు మనుషులు తోడపోతులు పట్టుకుంటే ఇక్కడ గేట్ ఏమొచ్చింది?
ప్రతి ఒక్కరు నోరిప్పే మనుషులను కూడా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్
ఇళ్లలో నుంచి రాని ఆడవాళ్ళు కూడా రప్పించారు మీరు. జనం ఊసురు పోసుకుంటారు. ఆడవాళ్ళు ఊసురు తగిలిద్ది మీకు, తగలకుండా పోదు. పోలీసుకి రాజకీయవేత్తలకి అందరికీ తగిలిద్ది మీకు.
అంటే ఇచ్చామా భూములు? డెవలప్మెంట్ కి ఇచ్చాము. 75 సెంట్ గవర్నమెంట్ కి ఇచ్చాము. 10 సెంట్ మేము ఏం చేసుకున్నామంట? 10 సెంట్
మేము జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఏం వెళ్ళట్లేదు, మా శిబిరానికే కదా మేము వెళ్తున్నాము.
మేము రోడ్డు ఎక్కామా? ఏం ధ్వంసం చేసామా? ఆగం చేసామా?
చక్కగా కూర్చొని
మేము గోండాలమా లేకపోతే తీవ్రవాదులమా?
ఒత్తిడి చేసేది అసలు.
పాకిస్తాన్ లో కూడా ఇంతమంది పోలీసులు పెడతలా.
మేము ఆయన దగ్గర పోయి ఆయన చేస్తున్నాము.
పరిపాలన చేతగాని ముఖ్యమంత్రి, పరిపాలన చేతగాని ముఖ్యమంత్రి, పరిపాలన చేతగాని ముఖ్యమంత్రి, పరిపాలన చేతగాని ముఖ్యమంత్రి, పరిపాలన చేతగాని ముఖ్యమంత్రి.